దాని గురించి మళ్ళీ ఇంకో వీడియో పెడుతున్నాడు అతను.
అతనికి ఇప్పుడు అలా కాదు, సాయి కుమార్ యాదవ్ ఎక్కడ ఉండేది? ఫోటోగ్రాఫర్ అంటే అక్కడ హైదరాబాద్లో
హైదరాబాద్లో, కానీ ఇప్పుడు బెంగళూరులో ఉన్నారు వాళ్ళు.
ఎక్కడున్నారు? బెంగళూరులో. ఈ నెంబర్ నీకు ఎందుకు వచ్చింది? నువ్వెవరివి?
ఇది మాది కంపెనీ నెంబర్ ఇది.
ఓకే, ఎక్కడున్నాడు? బెంగళూరులో ఎక్కడున్నాడు అతను?
బెంగళూరులో ఎక్కడ ఉన్నాడో తెలీదు, కనుక్కుంటున్నాం. అది ఆల్ రెస్పాన్సిబిలిటీ వాళ్ళు.
ఇప్పుడు ఏది చంపేస్తాడంట కదా, ప్రవీణ్ గారిని చంపేస్తున్న అతనేనంట కదా.
ఆయనకేం పని లేదు అక్కడ.
మరి పెట్టాడు కదా, వీడియో పెట్టాడు కదా.
సరే మాట్లాడు.
ఎక్కడున్నాడు? ఈ నెంబర్ నీకు ఎక్కడిది? ఇది ఈ నెంబర్ అతనిది అన్నారు. అతని నెంబర్ ఏముంది?
తను మెసేజ్ చేస్తున్నాను చూడండి వాట్సాప్కి.
నెంబర్ నీ పేరేం పేరు?
నా పేరు ప్రవీణ్.
ప్రవీణ్. నువ్వేం చేస్తావు?
నేను ఎడిటర్.
ఎడిటర్. అతనికి నీకు సంబంధం దీంట్లో ఏమన్నా అతనిదా ఒక ఆఫీస్ ఇది, లేకపోతే నువ్వు దాంట్లో పని చేస్తున్నావా?
ఆయన కూడా దాంట్లో వర్క్ చేస్తాడు
ఎక్కడ, ఏ కంపెనీలో?
బెంగళూరు.
బెంగళూరు. నువ్వు కూడా బెంగళూరులో ఉన్నావా?
నేను వచ్చేసినాను హైదరాబాద్కి.
హైదరాబాద్కి వచ్చేస్తున్నావు. ఈ మర్డర్లో దీన్ని నీకు కూడా ఏమైనా వాటా ఉందా?
మర్డర్ ఏందన్నా? మర్డర్ ఏందన్నా?
అవునా, అతను చెప్తున్నాడు కదా మర్డర్ నేనే చేశానని. అని నీకేమైనా సంబంధం ఉందా అని అడుగుతున్నా.
కొంచెం మంది ఉండాలన్న, వాడు ఒక పోరోడు. నువ్వు
మరి అట్లా మాట్లాడలేదు కదా తమ్ముడు.
ఆ ఏజ్ వచ్చేసి 18 19 ఉంటాయి అంతే.